బైట్స్ ఉన్నాయి sir.
ఒకసారి బయట ప్లే చేయండి.
Yes, bytes please.
Secular అనే పదానికి అర్థం తెలుసని అడుగుతా ఉన్నా. గుడికి పోయే వ్యక్తిని నువ్వు ఏ మతము అని అడుగుతా ఉన్నావు. ఏ మతము అని చెప్పకపోతే గుడిలోకి ఎంటర్ కాకూడదు అని అంటా ఉన్నావు. ఒక ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి పరిస్థితి ఇది అయితే ఇక ఆ దళితుల పరిస్థితి ఏమిటి? గుళ్ళలోకి పోగలుగుతారా? పోయే పరిస్థితి ఉందా? పోనిస్తారా? రాణిస్తారా?
ఎవరు చెప్పారు మీకు దళితులు రానే? ఎవరు చెప్పారు? దళితులు పోవడం లేదా టెంపుల్లోకి? అంటే నువ్వు పోకుండా, మీరు పోకుండా, మీరు పోని దానికి కారణం మీరు ఎత్తుక్కుంటూ కావాలని బురదేసే కార్యక్రమాన్ని చేస్తూ మీరు ఇంకొకరిని మాట్లాడడానికి మీకు అర్హత ఎవరు ఎక్కడుందండి?
ఈ నువ్వు ఇచ్చిన బోర్డులో ఒక్కడు కూడా దళితుడు లేడు. నువ్వు ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్నావు. 2014-19 హయాంలో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నన్ను టీటీడీ బోర్డు మెంబర్ని చేస్తే ఆ రోజు దళితురాలను నన్ను కూడా వెళ్ళనివ్వలేదు, దళితులకి ఎవరికి పోటీ పెట్టనివ్వలేదు, కనీసం వాళ్ళకి ఇవ్వలేదు, దళితులకి ఎవరికి నువ్వు బోర్డు మెంబర్ ఇవ్వలేదు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా? నువ్వు చెప్పగలవా? బయటకు వచ్చి చెప్పు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టవయ్యా అంటే పారిపోయి ఇంట్లో కూర్చున్నావు ఈరోజు.
సెక్యులర్ అనే పదాన్ని మళ్ళీ రీకన్ఫర్మ్ చేశాడు ఈవో. ట్యాంకర్లలో వచ్చిన నెయ్యిని మేము వాడలేదు, ఆ రిపోర్ట్స్ సరిగ్గా రాని నేపథ్యంలో ఆ రిపోర్ట్స్ను ఆధారంగా ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేశాము అని మళ్ళీ రీఇటరేట్ చేసినాడు.
నంబర్స్ చెప్పాను కదా, 10 సుమారుగా 10 వాడామని. అంటే 10 వచ్చాయి, 10లో 4 టెస్టింగ్ పంపించాం, మిగిలినవి వాడటం జరిగింది.
20వ తారీఖున ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడిని దర్శించుకునేందుకు వెళ్తాను అని అంటే, వెళుతున్న నేపథ్యంలో మీకు పర్మిషన్ లేదు, గుడికి పోవడానికి పోతా ఉంటే నోటీసులు ఇస్తా ఉన్నారు. ఏ ప్రపంచంలో ఉండం? రాక్షస రాజ్యం కాదా ఇదని అడుగుతా ఉన్నా.
ఆయన ఏదో నిలిపేశారు, నోటీసులు ఇచ్చారు మాట్లాడుతున్నారు. కానీ షో ఎనీ నోటీస్? నేను స్ట్రైట్గా అడుగుతాను, నీకు నోటీసులు ఏమైనా ఇచ్చారా? నిన్ను వెళ్ళవద్దని ఎవరైనా చెప్పారా? ఇస్తే చూపేయండి మీడియాకి. ఎందుకు అబద్ధాలు ప్రచారం చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తించడం ఇది సబబు కాదని.
Vamsi గారు, యాక్చువల్గా అంటే నెయ్యి ట్యాంకర్లు అంటే నెయ్యి టెస్ట్ చేసేటప్పుడు 3 అరలు ఉంటాయండి. ఒక్క అరలో క్వాలిటీ తెచ్చి మిగతా రెండిట్లో కల్తీ చేసి ఈ ఫస్ట్ అరలోంచిలోంచి 3 శాంపిల్స్ కూడా ఫస్ట్ క్యాబిన్లోనే యా
సరే, అది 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 ఒక అంశం. అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఒక లడ్డూ ప్రసాదంలో కల్తీ గురించి మాట్లాడాలి. మొత్తం హిందుత్వాన్నే ఆయన అవమానించే విధంగా మాట్లాడాడు.
కించపరుస్తున్నారు. ఎస్,
హిందూ దేశం గురించి ఆయన అవమానించే విధంగా మాట్లాడారు. ఇంకా అలా మాట్లాడిన తర్వాత ఈ అఖండ భారతదేశాన్ని గురించి ఆయన అలా మాట్లాడిన తర్వాత ఇంకా కూడా దానిపైన లోతైనటువంటి చర్చ, లోతైనటువంటి అంశాలు జరగకపోవటం అనేటువంటిది బాధాకరమైనటువంటి అంశం. చూద్దాం దీనికి సంబంధించి అజిత్ గారు
యా
అజిత్ గారు అజిత్ గారు నమస్కారం.
Vamsi గారు గుడ్ ఈవినింగ్. చెప్పండి
ఏంటండి, ఎక్కడ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టమనంటే మొత్తం హిందుత్వం గురించి, హిందూ దేశం గురించి కూడా అవమానకరంగా మాట్లాడేటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు అని అంటే ఖచ్చితంగా దీని వెనక ఏదో ఒక తెలియని ఒక ఎజెండా ఆయన ఏదో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక కామెంట్ చేసేటప్పుడు ఆయన ఆలోచన లేకుండా అయితే కామెంట్ చేయరు. ఖచ్చితంగా దీని వెనక ఏదో ఒక ఎజెండాతోటే ఆయన పథకాన్ని రూపొందించారా అని అనేటువంటి అభిప్రాయం కలుగుతూ ఉంది. ఏంటి, ఏమై ఉండొచ్చు, ఇందులో మీ అభిప్రాయం ఏంటి?
Vamsi గారు, అంటే జనరల్గా మనకి భారతదేశం అనేది ఖచ్చితంగా నాలుగు ఒక ప్రత్యేకమైన గుణాలు భారతదేశంలో ఉన్నాయి. అందులో ఒకటి సర్వసత్తాక, అదేవిధంగా సామ్యవాద, లౌకిక, గణతంత్ర, ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ప్రజాస్వామ్యం అనేది మొత్తం ఆత్మ. ఆ ఆత్మకి ఈ నాలుగు గుణాలు వంశీ గారు. అందులో సెక్యులర్ అనే ఈ లౌకిక అనే ఒక గుణం ద్వారానే ప్రాథమిక హక్కుల్లో మత స్వాతంత్రపు హక్కు అని అనేది చేర్చారు వంశీ గారు. అందులో ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకునే హక్కు ఉంది, అది ప్రాథమిక హక్కుల్లో భాగం, ప్రధానమైన హక్కు. ఆ మతాన్ని ఆచరించుకోవడంతో పాటు ఇతర మతాల పట్ల కూడా సహనంగా ఉండాలి, ఇతర మతాల స్వేచ్ఛను కూడా గౌరవించాలి, అది పరమత సహనం వంశీ గారు.
ఎస్.
ఈ రెండు కూడా భారతదేశాన్ని ప్రపంచంలో ఒక విశిష్టమైన స్థానంలో నిలుపుతాయి వంశీ గారు. మనందరికి కూడా తెలుసు జనరల్గా హిందుత్వము అని అనేది ప్రపంచానికి, ప్రపంచం దృష్టిని ఎప్పుడు ఆకర్షించింది అని అంటే చికాగోలో మన స్వామి వివేకానంద అక్కడ జరిగిన మతాల సమ్మేళనంలో ఆయన ఒక స్పీచ్ ఇచ్చాడు వంశీ గారు. ఆ స్పీచ్లో ఆయన ఫస్ట్ మాట్లాడిన మాటలు ఏంటంటే, ఎందుకంటే చరిత్ర మనందరికి కూడా తెలుసు కదా వంశీ గారు, అన్ని దేశాల్లో కూడా ఈవెన్ అన్ని మతాల్లో కూడా ఒకళ్ళకొకళ్ళు మత యుద్ధాలు జరిగినాయి, ప్రార్థనా స్థలాల ధ్వంసాలు జరిగినాయి.
ఎస్.
ఇవన్నీ జరిగిన ప్రపంచ చరిత్రలో అన్ని మతాల్లోంచి ముఖ్యంగా రోమన్ల దగ్గర నుంచి కూడా భారతదేశానికి అక్కడ ఈ మత ప్రార్థనా స్థలాల ధ్వంసము లేదా ఒక మారణకాండలు జరుగుతుంటే అక్కడి నుంచి శరణార్థులుగా వచ్చారు వంశీ గారు భారతదేశానికి. ఫస్ట్ దక్షిణ భారతదేశానికి వచ్చారు రోమన్స్. అదేవిధంగా ఆ తర్వాత పార్సీలు కానీ, చివరికి ఇస్లాంకి సంబంధించి కానీ, చివరికి క్రైస్తవ మతాలు కానీ ఎవరు వచ్చినా శరణార్థులుగా అందరినీ ఆశ్రయం ఇచ్చింది, అందరినీ కూడా ఈ సమాజంలో కలుపుకుంది. అది నా దేశం గొప్పతనము, ఆ దేశం నుంచి నేను వచ్చానని అనేది స్వామి వివేకానంద చెప్పారు వంశీ గారు. అలాంటి చోట ఆ రోజు చప్పట్లు మోగినాయి ఆ రోజు స్వామి వివేకానంద స్పీచ్కి. అలాంటి చోట నుంచి ఆ స్పీచ్ ఆయన సగర్వంగా చెప్పుకున్న పరిస్థితి నుంచి ఆ తర్వాత స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ నాలుగు డిస్టింక్ట్ ఒక లక్షణాలు, ఒక విశిష్టమైన లక్షణాలే భారత ప్రజాస్వామ్యాన్ని ప్రపంచంలో గొప్పగా నిలబడుతున్నాయి వంశీ గారు. అలాంటి చోట్ల ఇదేం సెక్యులరిజం అంటే, ఎందుకు ఇది సెక్యులరిజం అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదేం సెక్యులరిజం అని ప్రశ్నించారంటే, ఇప్పటివరకు మనం చూసిన దాని ప్రకారం, ఆయన మాట్లాడిన దాని ప్రకారం రాజ్యాంగంలో ముఖ్యంగా 1991 సవరించిన ఆలయాల ప్రార్థనా స్థలాల చట్టానికి సంబంధించి లేదా అంతకు ముందు ఉన్న దానికి సంబంధించి కూడా మనం మళ్ళీ ప్రాథమిక హక్కుల్లో ఉన్న మత స్వాతంత్రపు హక్కులో భాగంగా ఎవరి ప్రార్థనా స్థలాల్లో ఆ ప్రార్థనా స్థలాల్లో 1947 ఆగస్టు 15 నుంచి ఏ నియమాలను ఆచరించుకుంటున్నారో ఏ మతానికి సంబంధించి ఆ నియమాలని ఖచ్చితంగా ఆచరించుకునే హక్కు ఉంది వంశీ గారు. ఆ నియమాలను ఎవరైనా సరే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ నియమాలను గౌరవించాలి. అది సెక్యులర్కి అర్థం వంశీ గారు. ఇక్కడ తిరుమలకి సంబంధించి ఎక్కడో ఎందుకు వంశీ గారు, మనం అంటే స్వయంగా ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలోనే కడపలో మనం దర్గాకి వెళ్తాం, అందరూ వెళ్తారు, హిందువులే ఎక్కువగా వెళ్తారు దర్గాకి. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్గాకి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ దర్గాలో భాగంగానే అందరూ కూడా జెంట్స్ వెళ్తే ఖచ్చితంగా క్యాప్ పెట్టుకోవాలి, లేడీస్ వెళ్ళినా కానీ జుట్టు కనిపించకుండా తలకి ముసుగేసుకుంటారు, వెళ్ళి వేసుకునే వెళ్తారు, ఇష్టంగా వెళ్తారు వంశీ గారు. హిందువులైనా ఎవరైనా సరే ఆ పాటించడాన్ని కూడా చాలా ఇష్టంగా ఆ ప్రార్థనా స్థలం యొక్క నియమాల్ని పాటించడం కూడా చాలా విశ్వాసంతో పాటించుకొని వెళ్తారు.
Okay. Yes.
అందులో భాగంగానే తిరుమలలో ఎప్పుడు కూడా పరమత సంబంధించి ఎవరిని కూడా రావద్దని అనలేదు వంశీ గారు.
Yes అండి.
కానీ వచ్చినప్పుడు దీంట్లో ఒక రిజిస్టర్లో డిక్లరేషన్ ఫామ్లో మేము సందర్శించుకునే ఆ వెంకటేశ్వర స్వామి పట్ల మాకు విశ్వాసం ఉంది, అంతేగాని మతాన్ని మార్చుకోమని కూడా చెప్పలేదు వంశీ గారు.
ఎస్ అజిత్ గారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ అవసరం కోసం, తన రాజకీయ స్వార్థం కోసం, తాను డిక్లరేషన్ ఇవ్వకుండా ఉండటం కోసం క్రిస్టియానిటీని అడ్డం పెట్టారు, క్రిస్టియానిటీని ఈ మొత్తం యుద్ధంలోకి తీసుకొచ్చారు అని అనుకోవచ్చా?
చెప్పండి వంశీ గారు. ఖచ్చితంగా వంశీ గారు, ఎందుకంటే ఎంతోమంది క్రైస్తవులు తిరుమలకి వెళ్ళుంటారు, ఖచ్చితంగా సంతకం చేసి ఉంటారు. సోనియా గాంధీ కానీ వీళ్ళందరూ కూడా వెళ్ళి సంతకాలు చేసే వెళ్ళారు కదా వంశీ గారు. యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ దర్శించుకున్నప్పుడు ఆమె సంతకం చేసింది. కేవలం సంతకం చేయమని అడిగినందుకు దాదాపు 12 సార్లు వెళ్ళినా ప్రతిసారి కూడా అడిగినప్పుడు అడగకుండా నిబంధనలను వైలేట్ చేసి, సరే ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి తన అధికార కర్తవ్యం కాబట్టి సంతకం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు వెళ్తోంది ముఖ్యమంత్రి హోదా కాదు కదా వంశీ గారు, అంటే
ఎస్ అండి.
దేవుడి కార్యక్రమాలు చేయడానికి కాదు కదా వెళ్తోంది. అలాంటి సందర్భంలో సంతకం పెట్టుకోమని అడిగినందుకు డిక్లరేషన్ని కూడా అవమానించారు వంశీ గారు.
ఎస్.
తిరుమల తిరుపతిలో ఉన్న నిబంధనని ఆయన అవమానించారు. ఇంటి దగ్గర నుంచే రాసుకోండి డిక్లరేషన్లో అంటే ఇంటి దగ్గర నుంచి రాసుకోకూడదు కదా వంశీ గారు. ఆ కొండ మీదకి దర్శనానికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళే సందర్భంలో అక్కడ సంతకం పెట్టాలి.
ఓకే.
కానీ ఇంటి దగ్గర నుంచే రాసుకోండి డిక్లరేషన్, మతం నాది, మానవత్వమే నా మతం అని అంటే నిజంగానే ఆ డిక్లరేషన్ని, ఆ ప్రార్థనా స్థలం యొక్క నియమాలని ఆయన పూర్తిగా అవమానించారు వంశీ గారు. అవమానించడం అంటే పూర్తిగా పరమత సహనం అనేది తీసి పక్కన పెట్టారు. ఇది ఖచ్చితంగా నేరం Vamsi గారు, చట్టపరమైన శిక్షార్హమైన నేరమే. ఎందుకంటే మత విద్వేషాన్ని రెచ్చగొట్టారు, ఒక ప్రార్థనా స్థలం నియమాల్ని ఆయన అవమానించారు Vamsi గారు.
ఓకే. ఓకే, రైట్ అండి. చూద్దాం మరి అసలు ఆయన ఆలోచనలు ఏందో, ఆయన భావాలు ఏందో, ఆయన భావజాలు ఏందో అర్థం కావట్లేదు. ఎందుకు మరి అట్లా ఎందుకు వ్యవహరిస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఆయన మొత్తం వివాదాన్ని రెండు మతాల మధ్య ఒక విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆయన వ్యవహరించడం వెనక మరి ఏదైనా బలమైనటువంటి కారణం ఉందో లేదో ఉందేమోననేటువంటి అనుమానం కలిగేదానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంది.
Yes
మరి చూడాలి దీని మీద ఏం జరిగిద్ది అనేది.
yes sir.